ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్వగ్రామమైన బడేవారిపాలెంలో భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా మహిళలు, యువత ఈ సంబరాల్లో పాల్గొని కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం భారీ ర్యాలీ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్వగ్రామమైన బడేవారిపాలెంలో భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా మహిళలు, యువత ఈ సంబరాల్లో పాల్గొని కేక్ కట్ చేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం భారీ ర్యాలీ నిర్వహించారు.